అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, కిస్మస్, రంజాన్, సంక్రాంతి కానుకలు ప్రకటించిన మంత్రి. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత అమలు చేసిన పథకాలను తిరిగి ప్రారంభిస్తుంది. ఈ క్రమంలో క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి కానుకలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ విషయాన్ని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. క్రిస్మస్ కానుకతో పాటుగా రంజాన్ తోఫా, సంక్రాంతి కానుకలను త్వరలోనే ఇవ్వనున్నట్లు బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఏపీలో టీడీపీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అయితే క్రిస్మస్, సంక్రాంతి పండుగలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ క్రిస్మస్, సంక్రాంతి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారా లేదా వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. రెండు వేల పద్నాలుగులో గెలిచిన ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఈ పథకాలను అమలు చేసింది. నిరుపేదలు తమ ఇంట్లో పండుగలను ఇబ్బంది లేకుండా జరుపుకోవాలనే ఉద్దేశంతో అన్ని మతాల వారికి ముఖ్యమైన పండుగల సమయంలో కానుకలు అందజేస్తూ వచ్చింది. పండుగ జరుపుకోవడానికి అవసరమైన సరుకులను రేషన్ కార్డుదారులకు అందిస్తూ వచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన అధికారంలోకి వచ్చిన వైసీపీ ఈ కానుకలను పంపిణీ నిలిపివేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి సర్కారు వీటిని తిరిగి ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ విషయాన్నే మంత్రి వెల్లడించారు. Thank you for watching this video.